మేఘాద్రి రిజర్వాయర్ నుంచి డీజీఎన్పీకి, ఎంఈఎస్కి, విఈపీజెడ్కి, స్టీల్ ప్లాంట్కి అన్ని విధాల, అదే కాకుండా తాగునీరు మొత్తం విశాఖ సిటీకి త్రాగునీరు సప్లై చేస్తుంది. ఈవేళ మేఘాద్రి పూడికిపోయి ఉంది. ఈవేళ ఏమాత్రం వర్షాలు వచ్చినా సముద్రంలో నీరు వదిలేస్తారు. దీని మీద అభివృద్ధి చర్యలు చేపట్టాలని గతంలో మన పంచకర్ల రమేష్ బాబు ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకెళ్తారు. ఎమ్మెల్యే గారు కూడా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లారు. దీనికి తక్షణమే ఆ తలుపులు రిపేర్లు ఉన్నాయి, ఒక ఐదు కోట్ల వరకు ఖర్చు అవుద్ది. అవి కొన్ని తలుపులు లెగుస్తున్నాయి, కొన్ని తలుపులు లేగట్లేదు. అవి ఎప్పుడైనా తక్షణమే ఈ ఉపద్రవం వంచినప్పుడు ఏ ఒక్కటి జరిగినా చాలా వాళ్ళు ప్రాణ ప్రాణహాని కూడా జరుగుతుంది తెలిసి జనాల నుంచి కూడా చాలా భయాందోళన ఉన్నది. ఇవాళ అదే కాదు, ఈవేళ నరవ జ జరిపోతులపాలెం, నందవరపాలెం, చింతకట్ల ఇప్పుడు అన్ని విలేజ్లకి రాకపోకలు కూడా బంద్ అయిపోతున్నాయి. కొత్తపాలెం చర్చి దగ్గర వాటర్ ఫ్లో అయిపోవడం వల్ల, అక్కడ శీలానగర్ దగ్గర రేవల చెరువు పొంగిపోవడం వల్ల, వీటి వల్ల రాకపోకలు కూడా ఇబ్బంది కలుగుతుంది. అలాగే ఎమ్మెల్యే గారు కూడా దీని మీద ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టాం. ఎమ్మెల్యే గారు తక్షణమే స్పందించి కొన్ని నిధులు కూడా శాంక్షన్ చేయించారు. పనులు కూడా త్వరలో స్టార్ట్ అవుతాయని చెప్తున్నారు. తక్షణమే ఈ తలుపుల రిపేర్లు కొద్దిగా ముందుగా చేయించాలని కోరుకుంటున్నాం. అలాగే పూడిక తీత కూడా చేయాలని కోరుకుంటున్నాం.